మెదక్ జిల్లా తూప్రాన్ పట్టణంలో ఘరానా దొంగను పట్టుకున్న తూప్రాన్ పోలీసులు. ఈ నెల ఇరవై ఐదున తూప్రాన్ పట్టణంలో ఓ ఇంట్లో చోరీ చేసి విలువైన వస్తువులు దొంగిలించిన నిందితుడిని తూప్రాన్ పోలీసులు పట్టుకున్నారు. సిఐ రంగకృష్ణ తెలిపిన వివరాల ప్రకారం ఈ విధంగా ఉన్నాయి. శుక్రవారం ఉదయం స్థానిక నర్సాపూర్ రోడ్డులోని హైవే బ్రిడ్జి వద్ద పోలీసులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. అటుగా వెళ్తున్న నిందితుడు పోలీసులను చూసి పారిపోవడానికి ప్రయత్నం చేశాడు. పోలీసులు అతన్ని పట్టుకుని తనిఖీ చేయగా నిందితుడి వద్ద బంగారం, వెండి, నగదు, వాచ్ లభించాయి. అనంతరం విచారించగా తూప్రాన్లో చోరీ చేసినట్లు తెలిపాడు. నిందితుడిది నర్సాపూర్ మండలం పెద్ద చింతకుంటగా గుర్తించారు. దొంగిలించిన సొత్తును అమ్మకానికి వెళ్తూ పోలీసులకు చిక్కాడు. నిందితుడి నుంచి ఏడు తులాల బంగారం, ముప్పై ఏడు తులాల వెండి, రెండు విలువైన వాచ్లు, ఇరవై వేల నగదు స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి నిందితుడిని రిమాండ్కు తరలించినట్టు సిఐ రంగకృష్ణ తెలిపారు.
ఇరవై ఐదవ తేదీ అర్ధరాత్రి సమయంలో తూప్రాన్ సాయినగర్ కాలనీకి చెందిన అష్రఫ్ అనే ఇంట్లో దొంగతనం జరిగిందని చెప్పేసి వచ్చిన ఫిర్యాదు మేరకు విచారణ చేపట్టి తగిన ఆధారాలు సేకరించి మేము కట్టా నవీన్ అనే వ్యక్తి దొంగతనం చేసినట్లుగా గుర్తించి అతన్ని హైదరాబాద్ చెందిన వ్యక్తిగా ఈ మధ్యలో నర్సాపూర్లో దొంగతనం చేసి హైదరాబాద్లో సెటిల్ అయిపోయినాడు. అయితే ఇదివరకు గతంలో తూప్రాన్లో ఒక సంవత్సరం ఇక్కడ పనిచేసి ఇక్కడ ఉన్నందుకు ఇక్కడ ఏదైనా దొంగతనం చేద్దామని చెప్పేసి ఇరవై ఐదో తేదీ అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో తూప్రాన్లో దిగి సాయినగర్ కాలనీలో తిరుగుతుండగా ఒక తాళం వేసిన ఇల్లు కనిపించడంతో ఆ తాళం వేసిన ఇంట్లో తన దగ్గర ఉన్న ఒక రాడ్ సాయంతో ఆ ఇంటి తాళాన్ని బ్రేక్ చేసి ఆ ఇంట్లో ఉన్నటువంటి ఒక ఏడు తులాల వరకు బంగారం, ఒక రెండు జతల పటగొలుసులు, ప్లస్ ఇరవై వేల క్యాష్, ఒక నాలుగు ఇంపోర్టెడ్ వాచ్లు ఇవన్నీ దొంగతనం చేసుకొని హైదరాబాద్కి వెళ్ళి అక్కడ ఈ క్యాష్ ఇవన్నీ హైదరాబాద్లో ఖర్చు పెడితే మళ్ళీ మన అనుమానం వస్తుందని చెప్పేసి మళ్ళీ ఆయన తెలిసిన ఊరైనటువంటి నర్సాపూర్లో వీటిని తెలిసిన వ్యక్తికి అమ్ముదామని చెప్పేసి ఈరోజు తెల్లవారుజామున మన తూప్రానికి వచ్చి తూప్రాన్ నుంచి నర్సాపూర్ వెళ్తుండగా మాకు వెహికల్ చెకింగ్ చేస్తున్న సమయంలో మాకు అనుమానాస్పదంగా తిరుగుతుండడంతో ఇతన్ని విచారించగా ఇతను చేసిన దొంగతనాలు అని చెప్పేసి ఒప్పుకోవడం జరిగింది. మనకు పోయిన ప్రాపర్టీ మొత్తం రికవరీ ఇవ్వడం జరిగింది. అతన్ని ఈరోజు కస్టడీలో తీసుకొని రిమాండ్ పంపించడం జరుగుతుంది. ఇతని మీద గతంలో హైదరాబాద్ ఒక ఐదు వందల సెల్ ఫోన్ దొంగతనం చేసిన కేసు కూడా ఉంది. మేడ్చల్లో ఒక దొంగతనం కేసు ఉంది. నర్సాపూర్లో ఒక దొంగతనం కేసు ఉంది. అయ్యా కాబట్టి ఇతని మీద సీటు కూడా ఉంది. నర్సాపూర్ కేసులో సీటు కూడా ఉంది. ఇతని మీద ఫ్యూచర్లో మళ్ళీ ఇలాంటి ఇటువంటి దొంగతనం చేయకుండా కఠిన చర్య తీసుకుంటూ ఈరోజు రిమాండ్ పంపించడం జరుగుతుంది.